Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ప్రాణాపాయ స్థితిలో ఉన్న కళ్యాణ్ ప్రాణాలు కాపాడిన అప్పు, కోడలుగా చేసుకున్న దానిలక్ష్మి, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రాజ్ కావ్య ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఇక చాలా సంతోషంగా అపర్ణ అలాగే అపర్ణ ఇందిరాదేవి చాలా సంతోషపడతారు. ఇక కళ్యాణ్ ప్రేమలో ఉన్న సంగతి రాజ్ తెలుసుకుంటాడు. తను పడేసిన లెటర్లో ఇక కవిత్వ రూపంలో అప్పు గురించి తన ప్రేమని బయట పెడతాడు. ఇంతగా అప్పుని ప్రేమించిన నా తమ్ముడు ఈ విధంగా ఉండిపోకూడదు, అప్పుని కళ్యాణ్ని కలుపుతాను అని చెప్పి రాజ్ అయితే అనుకుంటాడు. కానీ ఇంతలోనే జరగాల్సింది జరిగిపోతుంది. అప్పుకి సంబంధం రావడం, ఆ సంబంధం పెళ్లి చూపుల వరకు రావటం, పెళ్లి చూపులకి రమ్మని కనకం కాల్ చేయటం, ఇదంతా జరుగుతుంది. కనకం కాల్ చేసిన విషయాన్ని ఇక కావ్య రాజ్కి చెప్పడంతో కావ్య ఇక రాజ్ కంగు తింటాడు. ఏంటి అప్పుకి పెళ్లి చూపులా, అప్పుకి పెళ్లి జరగడం ఏంటి? కళ్యాణ్ ప్రేమ విషయం చెప్పి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలనుకుంటుంటే ఇదేంటి అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ విషయంలో ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చినాక కళ్యాణ్తో చర్చించి అప్పు విషయంలో ఇక ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడి కళ్యాణ్ అప్పుకి పెళ్లి చేయాలని రాజ్ గట్టిగానే ఫిక్స్ అయిపోతాడు. ఇక కళ్యాణ్ విషయంలో రాజ్ అయితే కళ్యాణ్ దగ్గరికి వస్తాడు. కళ్యాణ్ వాష్రూమ్లో ఉంటాడు. రావడంతోనే రూమ్లో కూర్చొని కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ ఇక మొత్తం కూడా చూస్తూ ఉంటాడు. ఇక కళ్యాణ్ డైరీ కనిపిస్తుంది. కళ్యాణ్ డైరీ తీసి చూసి దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్ అయితే. పెళ్ళప్పటి నుంచి రాజ్ పెళ్లి కాకముందు నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి అంతా కూడా అందులో రాసి పెట్టుకుంటాడు. ముఖ్యంగా అప్పు మీద తన ప్రేమని క్లియర్ అండ్ కట్గా కనపడుతూ ఉంటుంది. ఇటు కవిత్వ రూపంలోనూ తను రాసిన ప్రతి విషయంలోనూ అప్పు పేరు కరెక్ట్గా మెన్షన్ చేసే ఉంటుంది. అనామికతో కలిసిన విషయాల్లో కూడా అప్పు గురించే హైలైట్ చేసి రాయటం అంతా కూడా గమనిస్తాడు. ఇదంతా చూసి ఇక ఫుల్ క్లారిటీ వస్తుంది రాజ్కైతే. అప్పుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయడమే కరెక్ట్. కళ్యాణ్కి అప్పుకి మంచి స్నేహం ఉంది. ఆ స్నేహ బంధం భార్యాభర్తల బంధంగా మారిస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి కళ్యాణ్ వచ్చిన వెంటనే కూడా కళ్యాణ్ని నిలదీసి అడుగుతాడు రాజైతే. లేదన్నయ్య, అదేమీ లేదు, నేనెవరిని ఇష్టపడట్లేదు, నువ్వు ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పి కావాలని అబద్ధం చెప్తాడు కళ్యాణ్. వెంటనే ఇక ఎందుకురా, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? నీ మనసు నిండా కూడా అప్పు మీద ప్రేమ ఉంది, అది నీ కళ్ళు చూస్తుంటేనే అర్థమవుతుంది, ఎందుకు దాచిపెడుతున్నావు అని చెప్పి అడగగానే, లేదన్నయ్య, అప్పు నేను ఎప్పుడు మంచి స్నేహితులమే అని చెప్పి అంటూ ఉంటాడు. మరి మరి అలాంటప్పుడు ఈ కవిత్వాన్ని ఎందుకు రాసావు అని చెప్పి కవిత్వాన్ని చూపిస్తాడు.
దెబ్బకి ఇక కళ్యాణ్ షాక్ అయిపోతాడు. అది అన్నయ్య, ఆ కవిత్వంలో ఉన్నది అప్పు అని ఎందుకు అనుకుంటావు? అలా అని నేనని ఎందుకు అనుకుంటావు? ఆ కవిత్వం అంతే, అందులో ఎలాంటి తప్పు లేదు. నేను అప్పుని ప్రేమించట్లేదు అన్నయ్య అని చెప్పి కావాలని తన ప్రేమని తనే చంపేసుకుంటూ ఉంటాడు కళ్యాణ్. ఇక మరొక వైపు ఇక రాజు అయితే నువ్వు తప్పించుకొని ఎందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అప్పుకి పెళ్ళి ఫిక్స్ అయిపోయిందని కావాలని ఇలా అబద్ధాలు ఆడుతున్నావు కదూ అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి అప్పుకి పెళ్లి ఫిక్స్ అయిందా అని చెప్పి అనగానే అవును ఇప్పుడే ఇక అప్పుకి పెళ్లి చూపులు మ్యాక్సిమం పెళ్లి ఫిక్స్ అయిపోయినట్టే అని చెప్పి కాల్ వచ్చింది. మేము కూడా అక్కడికే వెళ్తున్నాం. ఇక నీ మనసులో ఏముందో తెలుసుకుందామని ఇక వచ్చాను. ఈ లోపల ఈ కవిత్వం చూశాను. నువ్వు అప్పుని ప్రేమిస్తున్నావని అర్థం చేసుకొని నీ విషయం ఇంట్లో అందరికీ చెప్పి అప్పుకిచ్చి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. కానీ నువ్వేమో నోరు తెరిచి నిజం బయట పెట్టట్లేదు అని చెప్పి అనగానే కళ్ళు నిండా నీళ్లు పెట్టుకుంటాడు కళ్యాణ్ అయితే. ఒరేయ్ ఏమైందిరా కళ్యాణ్, ఎందుకు బాధపడుతున్నావు అనగానే, లేదన్నయ్యా నా జీవితంలో నేను అప్పు కంటే ఎక్కువగా ఎవరిని ఇష్టపడలేదు. అలాంటి అప్పుకి పెళ్లి ఫిక్స్ అయిపోయి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది అనగానే కళ్ళు నిండా నాకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి అన్నయ్య అని చెప్పి అనగానే, అరే కళ్యాణ్, ప్రేమించిన వ్యక్తులకి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోతే తట్టుకోవడం చాలా కష్టం. నువ్వు కూడా అప్పుని చాలా సిన్సియర్గా ప్రేమించావు. అది ఈ కవిత్వ రూపంలోనే కాదు, నువ్వు రాసుకున్న నీ డైరీ కూడా చదివాను. నీ జీవితంలో నువ్వు అప్పునే ప్రేమించావు, అనామికను కాదు. కానీ ఏదో జరిగి నీ జీవితంలోకి అనామిక వచ్చింది. ఈ డైరీ చదివితేనే అర్థమవుతుంది అని చెప్పి రాజు అనగానే ఇక ఒక్కసారిగా హక్ చేసుకొని కళ్యాణ్ అయితే, అన్నయ్య చాలా పెద్ద తప్పు చేశానన్నయ్య. అప్పు నన్ను ప్రేమించినప్పుడు అప్పు ప్రేమని అర్థం చేసుకోలేదు. నేను అనామికకి పెళ్లి చేసుకొని ఇక అప్పుని తను నన్ను ప్రేమించినా తను ఏమైపోయినా పర్వాలేదనుకున్నాను. తన ప్రేమని ఒక్కసారి కూడా మనసులో పెట్టి ఊహించుకోలేదు. అలాంటప్పుడు ఇప్పుడు నేను ప్రేమిస్తున్నాను అన్న మాటతో అప్పు దగ్గరికి వెళ్ళి ఏ మొహం పెట్టుకొని అడగాలి చెప్పన్నయ్యా? అందుకే నా ప్రేమని నాలోనే చంపేసుకోవాలనుకుంటున్నాను. తనకి నా విషయం చెప్పకూడదనుకున్నాను, అందుకే నీ దగ్గర అబద్ధం చెప్పాను అన్నయ్య. కానీ అప్పుకి పెళ్లి జరిగి వెళ్ళిపోతుంది అన్న ఒక్క మాట వింటుంటేనే నా మనసులో బాధగా అనిపిస్తుంది. ఈరోజు అప్పుకి పెళ్లి చేసి పంపించేస్తారు, అందరూ నార్మల్గానే ఉంటారు. కానీ నేను మాత్రం ఉండలేను, అప్పు లేకపోతే నేను ఉండలేను అన్నయ్య అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు చిన్న పిల్లల్లాగా కళ్యాణ్ అయితే. ఇక వెంటనే అటువైపుగా వెళ్తున్న రుద్రాణి వింటుంది కళ్యాణ్ మాటల్ని, రాజ్ మాటల్ని దొంగచాటుగా వింటుంది.
ఇక రాజు అంటాడు, పిచ్చోడా, నీ మనసులో ఉన్న ప్రేమని బయటకు చెప్పి అప్పుకి నీకిచ్చి పెళ్లి చేస్తానని నేను వచ్చాను. అప్పు పెళ్లి చేసి పంపించేస్తే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నేను ఈరోజు ఆ పెళ్లి చూపుల్ని ఆపేస్తాను. అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయమని నేను కనకం ఆంటీ వాళ్ళని కనుక్కుంటాను. అలాగే మన ఇంట్లో కూడా చెప్తాను. ఈ విషయంలో నువ్వు ఎందుకు బాధపడుతున్నావో అర్థం కావట్లేదు అనగానే కళ్యాణ్ కళ్ళు వెంట నీళ్ళని తుడిచి, ఒరే నువ్వు ఎప్పుడు కూడా ఏ తప్పు చేయలేదు, అన్నీ మంచిగా జరుగుతాయి, ఈ విషయంలో నువ్వు భయపడద్దు, ఖచ్చితంగా పిన్నిని ఒప్పించే బాధ్యత నాది అని చెప్పి రాజు అయితే కళ్యాణ్కి మాటిస్తాడు. ఏమో అన్నయ్య, ఇటు చూస్తే ఇంట్లో వాళ్ళకి అప్పు అంటే ఇష్టం లేదు. ముఖ్యంగా అమ్మకి నా విషయంలో అప్పు అంటే ఎందుకో తెలియదు, చాలా వరకు అప్పుని తిడుతూనే ఉంటారు. ఇటు చూస్తే అప్పు మొహంలో మొహం పెట్టి నా ప్రేమని చెప్పలేకపోతున్నాను. ఏం జరుగుతుందో ఏమో, నాకు చాలా భయంగా ఉందన్నయ్య అని చెప్పి అంటాడు. ఇక మొత్తం తెలుసుకున్న రుద్రాణి, వామ్మో ఏంటి కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడా? ఇంతకాలం ఫ్రెండ్షిప్ ఏమో అనుకున్నా, కానీ నిజంగానే ప్రేమిస్తున్నాడా? అసలు అనామికని ప్రేమించకుండానే అప్పుని సైడ్ చేసి అనామిక కళ్యాణ్ జీవితంలోకి వచ్చిందనమాట. ఇప్పుడు గనక ఈ సిచ్యువేషన్లో అప్పుని గనక కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తే ఇంకేముంది, కనకం ముగ్గురు కూతుర్లు ఈ దుగ్గిరాల కుటుంబాన్ని ఒక ఏలన ఏలేస్తూ ఉంటారు. ఇక నేను కొంగున నెత్తి మీద కొంగు వేసుకొని కూర్చోవాల్సిందే. అప్పు పెళ్లి జరగడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు, జరగకుండా అప్పు పెళ్ళి కళ్యాణ్తో జరగకూడదు. దానికి ఇప్పుడు పెళ్లి ఫిక్స్ అయిన అబ్బాయితోనే పెళ్లి జరగాలి. అప్పుడే నేను అనుకున్నట్టు ఈ ఆస్తిని సాధించగలుగుతాను అని చెప్పి రుద్రాణి అయితే చాలా కఠినమైన ప్లాన్ని గీస్తుంది. ఇక మొత్తానికైతే కావ్య రెడీ అయిపోయి, ఏమండి ఇక అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరదామా అనగానే, ఆ బయలుదేరదాం కళావతి, నేను ఒక విషయం నీతో చెప్పాలనుకుంటున్నాను. ఇక ఇంటికి వెళ్ళినాక నేను మీ అమ్మగారితో మాట్లాడాలి అనగానే, ఏం మాట్లాడతారండి అనగానే, ఇక జరిగిన విషయంలో కళ్యాణ్ విషయం మొత్తం కూడా విడమర్చి చెప్తాడు రాజైతే. ఇక కావ్య ఆశ్చర్యపోతుంది. అవునా, కవిగారు అప్పుని ఇష్టపడుతున్నారా అనగానే, ఇష్టపడ్డం కాదు, ప్రాణాది ప్రాణం కంటే ఇష్టపడుతున్నాడు. వాడు అసలు ప్రేమించిందే అప్పుని, కానీ మధ్యలో అనామిక మోసం చేసి కావాలని అప్పుని సైడ్ చేసి తను కావాలనే తన వైపుకి లాగేసుకుంది. ఆ విషయం మొత్తం కూడా వాడి డైరీ చదివితే అర్థమైంది. వాడు ఇప్పుడే బోరున చిన్న పిల్లవాళ్లాగా ఏడ్చాడు కళావతి, అప్పు లేకపోతే నేను బ్రతకలేనన్నయ్యా అని వాడు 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 ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోయాను. ఈ విషయం ఇక నేను ఇంటికి వచ్చి మొత్తం విషయం మొత్తం మాట్లాడతాను మీ అమ్మ మీ నాన్న వాళ్ళతో అనగానే, సరేనండి అని చెప్పి ఇక ఇద్దరు కలిసి ఈ విషయం అక్కడికి వెళ్ళి మాట్లాడితేనే బాగుంటుంది అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు. ఇక పక్కనే ఉన్న రుద్రాణి అయితే కావాలని ఇక పెద్ద ప్లాన్నే వేస్తుంది. ఒకవైపు ఇక ఆ ప్లాన్లో భాగంగా అనామికకు కూడా కాల్ చేస్తుంది. అనామిక అప్పటికే ఇక గ్రడ్జుతో నిండిపోయిన మనస్తత్వంతో, ఆంటీ ఏం జరగబోతుంది అక్కడ, మీరు ఏదైనా జరిగితేనే నాకు కాల్ చేస్తారు, ఏం జరుగుతుందా ఆంటీ అనగానే, ఏం జరుగుతుందా, మనం ఎంతగానో ప్లాన్ చేసి ఒక పెళ్లి కొడుకుని తయారు చేసి ఆ అప్పు జీవితంలో నిప్పులు పోద్దామని ప్లాన్ చేశాం కదా, కానీ అదంతా జరిగేలా లేదు. ఆ అప్పుకి కళ్యాణ్ మీద కళ్యాణ్కి ఇచ్చి పెళ్లి చేస్తాడంట రాజ్. ఇక తమ్ముడికి మాట ఇచ్చాడు. ఇక్కడ నీ మాజీ భర్త తెగ బాధపడుతూ ఎమోషనల్ అయిపోతున్నాడు. అప్పునే నిజంగా నేను ప్రేమించాను, ఆ అనామిక మోసం చేసి నా జీవితంలోకి వచ్చిందని బాగా ఏడుస్తున్నాడు. ఇక చూడలేక అన్నయ్య వదిన ఇద్దరు కూడా అప్పు వాళ్ళ ఇంటికి బయలుదేరారు. అక్కడికి వెళ్ళి ఆ పెళ్లి కొడుకుని ఇక పెళ్లిని క్యాన్సిల్ చేసేసి తమ్ముడితో పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాడు. అనగానే ఇక ఉగ్ర రూపంతో అనామిక, ఆంటీ ఎలా ఆంటీ, ఇప్పుడు ఆ అప్పు మీద పగని ఎలా తీర్చుకోవాలి అంటే మొత్తానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్ళి అయిపోతుందా, నా జీవితం మీద కొట్టిన ఆ అప్పు జీవితం బాగుపడిపోతుందా, నేను తట్టుకోలేకపోతున్నాను ఆంటీ, చెప్పండి ఆంటీ, నేను ఏం చేయడానికైనా సిద్ధమే, కానీ ఆ అప్పు జీవితం మాత్రం బాగుపడకూడదు, నన్ను బాధ పెట్టిన ఆ దుగ్గిరాల కుటుంబం సంతోషంగా ఉండడానికి వీల్లేదు అనగానే, చూడు అనామిక, నేను చెప్పింది కరెక్ట్గా విను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాజ్ మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా మాటని నిలబెట్టుకుంటాడు. కళ్యాణ్కి కూడా అప్పు మీద పీకల్లోతు ప్రేమ ఉంది. అది కూడా ఒకప్పుడు అప్పు కూడా కళ్యాణ్ ప్రేమించింది కాబట్టి అది కూడా కళ్యాణ్ అంటే ఖచ్చితంగా పెళ్లికి ఒప్పుకుంటుంది. కాబట్టి పెళ్ళినైతే మనం ఆపలేం అనగానే, ఏంటంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇలా మాట్లాడితే కరెక్ట్ కాదు, ఏదైనా ఆలోచించండి ఆంటీ, నా బ్రెయిన్ పని చేయట్లేదు, పెళ్ళిని ఫిక్స్ చేశాను, ఆ శాడిస్ట్ గాడిని ఆ అప్పుకి కట్టబెడితే రోజు దానికి జీవితాంతం నరకం చూపించాలని ఎంతగానో గట్టిగా ఫిక్స్ అయ్యి ఆ శాడిస్ట్ గాడిని మంచిగా చూపించి కావాలని అమెరికా నుంచి రప్పించాను. వాడు కాలేజ్ అప్పుడు చాలా శాడిస్ట్ ఫెలో, వాణ్ణి అప్పు మీదకి ఉసుగొల్పాను. అప్పు జీవితాన్ని వాడు చేతుల్లో పెట్టి చిదిమేయాలని ఇంత ప్లాన్ చేస్తే చివరాఖరికి ఈ రకంగా జరగడం ఏంటంటే నాకు టెన్షన్ వచ్చేస్తుందంటే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. సరే అనామిక, ఖచ్చితంగా నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి వాడు నాకు స్వయాన మేనల్లుడు, అయినా కూడా వాడి గురించి నువ్వు ఇంత బాధపడుతున్నావు కాబట్టి ఏదో ఒకటి ఆ అప్పు లేకుండా చేస్తే ఇక ఈ పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి అంటుంది. అంతే. ఇక వెంటనే అంటే ఏం చెయ్యాలంటీ చెప్పండి అనగానే, ఏం లేదు, ఆ అప్పుకి యాక్సిడెంట్ చేసి చంపించేసే, ఖచ్చితంగా ఆ అప్పు పీడ విరగడైపోతుంది. అప్పుడు ఈ కళ్యాణ్ గాడు ఖచ్చితంగా పెళ్లి ప్రస్తావన తీసుకురాడు, జీవితాంతం కుమిలిపోయి కృషించిపోతూ ఉంటాడు. నువ్వు కొట్టిన దెబ్బకి పిచ్చివాడైపోతాడు. ఒకవైపు అప్పు పీడ విరగడైపోతుంది కాబట్టి నీకు కూడా ఎంతో కొంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనగానే, మరి అప్పుని ఏ రకంగా లేపేయాలి అని చెప్పి అనగానే మొత్తం ప్లాన్ని గీస్తుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే డన్ ఆంటీ, ఖచ్చితంగా అదే చేస్తాను, ఇక ఖచ్చితంగా నేను అప్పుని చంపేస్తాను అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక మొత్తానికైతే అనామిక ఇక ఈ ప్లాన్ అంతా వేసిన తర్వాత ఒకవైపు ఇంకొక వైపు నుంచి కూడా ప్లాన్ బి ప్లాన్ని స్టార్ట్ చేస్తుంది రుద్రాణి. ఎట్నుంచి ఎలా అయినా ఆ అనామిక అప్పుని ఒక ఇన్ కేస్ చంపకపోతే వాళ్ళిద్దరి పెళ్లిని రాజ్ కావ్య మాట్లాడడానికి వెళ్ళారు కాబట్టి అప్పు మీద కావాలని నెగిటివ్ ఇంప్రెషన్ కోసం రుద్ర ఇక ధాన్యలక్ష్మి చెవులకి ఇక పని చెప్తుంది రుద్రాణి. ఇక ఒక దగ్గర కూర్చున్న ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్ళి కావాలని కావాలని రెచ్చగొట్టి అన్ని విషయాల్ని ఇక చెప్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి వదిన నిజానికి కావాలనే పక్కా ప్లాన్ వేసి ఆ కావ్య ఇక అనామికకి డైవర్స్ వచ్చేలాగా చేసింది. కళ్యాణ్ జీవితాన్ని పాడు చేసింది. పాపం కళ్యాణ్ చాలా బాధలో ఉన్నాడు. వాడి జీవితంలో ఇంత ఘోరం జరిగిందని ఊహించలేదు వదిన. కానీ ఇప్పుడు కూడా వాడి జీవితాన్ని ఇక చండాలం చేయడం కోసం వాణ్ణి రెచ్చగొట్టి మరీ అప్పు అంటే నీకు ఇష్టం కదా, అప్పుకిచ్చి నీకు పెళ్లి చేస్తానని కావ్య ఇక కళ్యాణ్తో మాట్లాడడం విన్నాను. కళ్యాణ్ కోసం అప్పు దగ్గరికి వెళ్ళి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేస్తానని రాజ్ మాట ఇచ్చాడు. ఇదంతా నీకు తెలుసా అనగానే తెలీదు. అదేంటి, కన్న తల్లిగా నేనుంటే వీళ్ళకు వీలే మాట్లాడుకొని నా కొడుకు జీవితాన్ని వీళ్ళు నాశనం చేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? అస్సలు ఊరుకోను. అప్పుని నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. నా కొడుకు జీవితంలో శనిగ్రహంలా దాపరించింది అనగానే, వదిన నేను ఒక మాట చెప్పనా వదిన అనగానే, ఏంటది అనగానే, ఆ అప్పుని పూర్తిగా అప్పు పేరుని విరగడ చేసుకుంటే అప్పుడు గనక కళ్యాణ్ బాగుపడతాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, అప్పుని ఎలా వదిలించుకోమంటావు? అది ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని నా కొడుకుతో తిరుగుతూనే ఉంది కదా అనగానే, అవును కానీ అలాంటి దానికి మనం ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాల్సిందే అనగానే ఏం చెయ్యాలనుకుంటున్నావు అనగానే ఏం లేదు, దాన్ని లేపేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి అంటుంది రుద్రాణి. ఒక్కసారిగా దానిలక్ష్మి, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఇంత ఘోరమైన మెంటాలిటీ నీది? నా కొడుకు జీవితంలో వచ్చిన ఆ అప్పుకి బుద్ధి చెప్పాలనుకుంటున్నానే కానీ ఏకంగా ప్రాణాలు తీయడమా? అవన్నీ కుదరవు. అలాగ చెయ్యాలి అంటే నా జీవితంలో నేను చేయలేను. నా కొడుకు జీవితం ముఖ్యం. దాని గురించి ఏదైనా మంచి ప్లాన్ చెప్పాలి కానీ ఇలాంటి మాటలు మాట్లాడతావా అనగానే ఇక వెంటనే లేదు వదినా, లేపేయడం అంటే లేపేయడం కాదు, దాన్ని ఏదో ఒకటి చేసి పూర్తిగా అప్పుని కళ్యాణ్ని వేరు చేయాలి. అప్పుని శాశ్వతంగా కాకపోయినా ఎంతో కొంత దాన్ని ఇక ఏదో ఒక యాక్సిడెంట్ చేయించి ఇంటిలో పూర్తిగా పరిమితం చెయ్యాలి. అలాంటప్పుడు ఇక పూర్తిగా కళ్యాణ్ జోలికి ఎప్పటికీ రాదు. కళ్యాణ్ కూడా ఎంతైనా కొన్ని రోజులు బాధ ఉంటుంది. ఆ తర్వాత అమెరికా పంపించేసి సంతోషంగా కళ్యాణ్కి అలాగే నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది వదినా పింకీ. ఇక రేఖకి చిన్నప్పటి నుంచి కళ్యాణ్ అంటే చాలా ప్రేమ, ఏమంటావు అనగానే ఇక ఆశపడుతుంది దానిలక్ష్మి. ఎంతైనా నా కొడుకుకి రుద్రాణి కూతురు రేఖనిచ్చి పెళ్లి చేయడమే మంచిది. ఈ అప్పు ప్యాంట్ షర్ట్ వేసుకొని ఒక మగరాయుడిలా తిరుగుతుంది. నాకు మొదటి నుంచి ఈ అప్పు అంటే ఇష్టం లేదు. ఈ అప్పుతో నా కొడుకు పెళ్లి జరగడానికి వీల్లేదు. కాబట్టి రుద్రాణి చెప్పిందే కరెక్టు. ఖచ్చితంగా కళ్యాణ్ని అప్పుని కలవనీయకుండా చెయ్యాలి. ఆ అప్పుని ఎలాగైనా ఏదో ఒకటి చేసి కళ్యాణ్ జీవితం నుంచి వెళ్ళగొట్టాలి. ఏం చెయ్యాలన్నా నువ్వే చేయి రుద్రాణి, నేనైతే ఏమి అన్ను, ఎవరికి చెప్పను అని చెప్పి రుద్రాణి వైపుకి వచ్చేస్తుంది దానిలక్ష్మి కూడా. ఇక మొత్తానికైతే దానిలక్ష్మి ఇటు అనామికని అలాగే రుద్రాణి ఇటు అనామికని ఇటు దానిలక్ష్మిని ఉపయోగించుకొని అప్పుని కళ్యాణ్ని ఇద్దరిలో ఎవరో ఒకరికి ఏదో ఒక హాని చెయ్యాలని తలపెడుతుంది. ఇక మొత్తానికి అప్పు మ్యాటర్ ఇక కావ్యరాజ్ ఇంటికి వెళ్ళి చెప్పాలనుకుంటారు. ఇంతలోనే అప్పు బయటికి వస్తుంది. అప్పు బయటికి రాగానే ఇక కళ్యాణ్ ఫోన్ చేస్తాడు. కళ్యాణ్ ఫోన్ చేసి ఫుల్గా ఎమోషనల్ అయిపోతాడు. అప్పు, ఈరోజు ఆ పెళ్లి చూపులు ఆపించేసే, నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నన్ను నమ్ము, నిన్ను నేను ఫస్ట్ నుంచి నిన్నే ప్రేమించాను, కానీ అది మన మనసులోకి వచ్చి కావాలని మాయ చేసింది, నీ మీద నాకు ప్రేమ లేనట్టుగా క్రియేట్ చేసింది, నా కళ్ళకి మాయలు కమ్మేశాయి, నన్ను క్షమించప్పు, జీవితాంతం నువ్వు నేను సంతోషంగా ఉండాలి అంటే పెళ్ళి ఒక్కటే మార్గం, నన్ను నమ్ము అని చెప్పి కళ్యాణ్ బాగా ఎమోషనల్ అయిపోతాడు.
మొత్తానికైతే కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా రోడ్డు మీద ఈ విషయంగా డిస్కషన్ జరుపుకుంటూ ఉంటారు. మరొక పక్క అనామిక కారు వేసుకొని స్పీడ్గా కళ్యాణ్ని అప్పుని గుద్దుకుంటూ వెళ్ళిపోతుంది. ఇద్దరు కూడా రక్తపు మడుగుల్లో పడి ఉంటారు. కళ్యాణ్కి చాలా బాగా డ్యామేజ్ అయిపోతుంది. అప్పు మాత్రం ఎంతో కొంత సేఫ్ సైడ్ అయిపోతుంది. ఇద్దరిని కూడా హాస్పిటల్లో అక్కడ ఉన్న వాళ్ళు జాయిన్ చేస్తారు. ఇక జరిగిన పొరపాట్లో అనామిక అక్కడి నుంచి పరారైపోతుంది. ఇక వెంటనే కూడా హాస్పిటల్ నుంచి ఇంటికి కాల్ వస్తుంది. ధాన్యలక్ష్మి ఇంటి కుటుంబం అందరూ కూడా దెబ్బకి ఉలిక్కి పడతారు కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందని. ఇటు కనకం కుటుంబం అప్పు జరిగిన విషయం, ఇటు కళ్యాణ్ విషయంలో దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా హాస్పిటల్లోకి చేరుకుంటారు. ఇక ఎంతో కొంత కళ్యాణ్ అయితే అప్పు అయితే ఇక ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడుతుంది. కళ్యాణ్ మాత్రం పూర్తిగా ఇక అపాయంలోనే ఉంటాడు. కిడ్నీలు రెండులో ఇక కిడ్నీ ఫెయిల్ అయిపోతుంది ఇక కళ్యాణ్కైతే. ఇక దాంతోడు కుటుంబం అంతా తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఎటు చూసినా కిడ్నీకి సంబంధించిన కిడ్నీ కోసం ట్రై చేస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి మాత్రం ఇక మనసులో బాధపడుతూ, నా కొడుకు జీవితం కోసం నేను ఇంతగా కృషి చేస్తే చివరాఖరికి నా కొడుకు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు, ఇదంతా దేనివల్ల అని చెప్పి ఇక బాగా బోరు బోరున ఏడుస్తుంది. మరొక పక్క కిడ్నీ కోసం ట్రై చేస్తున్న సుభాష్ అలాగే ఇక ప్రకాశం, రాజ్ అందరూ కూడా ఇక కిడ్నీ విషయంలో అందరికీ కాల్స్ చేసి కనుక్కుంటూ ఉంటారు. ఎవ్వరు కూడా కిడ్నీలు ఇవ్వడానికి ఎవ్వరూ ఒప్పుకోరు, అందరిది ప్రాణమే అన్నట్టుగా ఎవరు పడితే వాళ్ళు అంటూనే ఉంటారు. డాక్టర్ అయితే ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లోనే తనకి ఆపరేషన్ చేయాలి, లేదంటే ఇక మీరు మర్చిపోవాల్సిందే అని చెప్పి కళ్యాణ్ విషయంలో చెప్పడంతో ఇక ధాన్యలక్ష్మి ఇక ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కనకం కూడా ఏడుస్తూ ఉంటుంది. కనకం దగ్గరికి వచ్చి, నువ్వు నా కొడుకుని జీవితాంతం, నా కొడుకు చచ్చిపోతే నా కొడుకు జీవితాంతం నీ కూతురు మూలంగానే చచ్చిపోతాడు, ఎందుకంటే నీ కూతురు నా కొడుక్కి శనిగ్రహంలాగా దాపరించింది, వాడి లైఫ్ అంతా కూడా బాధలే, వాడు ఇగో ఈ దరిద్ర కొట్టు దానివల్ల చివరాఖరికి యాక్సిడెంట్ పాలయ్యాడు, అసలు ఆ క్షణంలో ఎందుకు కలిసావు నా కొడుకుని, నా కొడుకు జీవితంతో ఆడుకోవడానికా అని చెప్పి ఇక పడుకున్న ఉన్న ఇక తనని పట్టుకొని గట్టి గట్టిగా మాట్లాడుతూ తిడుతూ ఉంటుంది. చిన్నత్తయ్య మీరు బాధపడకండి అని చెప్పి కావ్య అంటున్నా కావ్యని కూడా నానా మాట్లాడుతుంది. దుగ్గిరాల కుటుంబంలో మా ఇంట్లోకి చొరబడి మా ఇంట్లో వాళ్ళందరినీ రోడ్డు మీదకి లాగారు. మీ కుటుంబం తక్కువ కుటుంబం కాదు, మీరు అసలు మనుషులే కాదు, నా కొడుకు ఏదన్నా జరిగిందో జీవితాంతం ఇక మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి ఇక బాగా ఎమోషనల్ అయిపోతుంది ధాన్యలక్ష్మి.
ఇక అప్పు అయితే చాలా బాధపడుతుంది. డాక్టర్ గారితో అప్పు పర్సనల్గా మాట్లాడుతుంది. డాక్టర్ గారు, కిడ్నీసు ఎవ్వరికైనా రెండుంటాయి, కానీ ఒకటి పాడైపోయినా ఒకటి ఉంటే వాళ్ళ ప్రాణానికి ప్రమాదం ఏమీ ఉండదు కదా అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా, ఖచ్చితంగా ప్రమాదం ఏమీ ఉండదు, కానీ ఆ కిడ్నీ కూడా తనకి సెట్ అవ్వాలి, అప్పుడు కిడ్నీ సక్సెస్ అవుతుంది, పెట్టినా కూడా సక్సెస్ రావాలి కదా అనగానే, ఒకసారి నన్ను టెస్ట్కి తీసుకెళ్ళండి, తన బ్లడ్ గ్రూప్ నా బ్లడ్ గ్రూప్ ఒకటే, ఒకసారి నా కిడ్నీస్ని చెక్ చేసి తనకి నేను కిడ్నీని దానం చేయాలనుకుంటున్నాను, ఈ విషయం ఇంట్లో ఎవరికి చెప్పొద్దు అని చెప్పి అనగానే, చూడమ్మా నువ్వు అలా చేయకూడదు, నీకంటూ కూడా రిస్క్ ఉంటుంది అనగానే, పర్వాలేదండి, నాకు రిస్క్ ఉన్నా పర్వాలేదు, వాడు మాత్రం బతకాలి, వాడికి ఎలాంటి హాని జరగకూడదు, ప్లీజ్ డాక్టర్ గారు, నేను వాడిని కాపాడుకోవాలనుకుంటున్నాను, నాకు అవకాశం ఇవ్వండి అనగానే ఇక అప్పుని టెస్ట్కి తీసుకుని వెళ్తే అప్పు కిడ్నీస్ రెండు ఆరోగ్యంగానే ఉంటాయి. ఇక వెంటనే కూడా ఒక కిడ్నీ తీసి కళ్యాణ్కి కిడ్నీ డొనేట్ చేస్తుంది అప్పు. కళ్యాణ్కి ఆపరేషన్ అయితే రెడీ చేసి కిడ్నీని అయితే వేసి ఇక నార్మల్ స్థితికి తీసుకొస్తారు డాక్టర్ అయితే. ఇక ఈ విధంగా అప్పు అయితే కళ్యాణ్కి కిడ్నీలు ఇచ్చి ప్రాణం పోస్తుంది. ఆ విషయం తెలియక ధాన్యలక్ష్మి కిడ్నీ దాతని నేను జీవితాంతం నా కుల దేవుళ్ళలాగా మొక్కుకుంటాను, ఎవరు డాక్టర్ గారు ఆ కిడ్నీలు ఇచ్చిన ఆ దేవత అని చెప్పి ఇక డాక్టర్ గారిని అడగగానే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఆ కిడ్నీ ఇచ్చిన అమ్మాయిని ఎవరినో ఆ అమ్మాయిని మనం జీవితాంతం మన కులదేవతలాగా మొక్కుకోవాలిరా అని చెప్పి ఇక ఇందిరాదేవి కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అప్పుని చూపించి డాక్టర్ గారు చెప్తారు, మీరు మీ అబ్బాయి విషయంలో ఆ అమ్మాయిని చాలా మాటలే అన్నారు, కానీ తను మాత్రం ఎవరికీ చెప్పకుండా తన కిడ్నీని దానం చేసింది, తను ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడింది, మీరందరూ కులదేవతగా మొక్కాల్సింది ఎవరినో కాదు ఈ అమ్మాయినే అని చెప్పి అప్పుని చూపిస్తారు డాక్టర్. అంతే, ఇక ఒక్కసారిగా బాధల్లోకి వెళ్ళిపోతుంది కుటుంబం అంతా కూడా. అప్పు చేసిన త్యాగాన్ని ఇక తెలియక చాలా ఘోరాది ఘోరంగా తిట్టిన ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. ఒక్కసారిగా ఇక తలదించుకొని చాలా కుంగిపోతుంది, కృషించిపోతుంది. నిజానికి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి బోరున ఏడుస్తుంది. అప్పు దగ్గరకు వచ్చి, అప్పు నీ డ్రెస్సింగ్ సెన్స్ చూశాను, నీ పద్ధతి చూశాను, ఒక ఆడపిల్లగా నీలో డేరింగ్ డాషింగ్ చూశాను, ఇవన్నీ నీలో మంచి క్వాలిటీసే. కానీ ఎప్పుడు కూడా నా కొడుకు విషయంలో ఇంకా ఎవరినో ఎతికి ఇంకా ఎక్కడి నుంచో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలనుకున్నాం, కానీ పక్కనే ఇంత మంచి పద్ధతి గల పిల్లని వదిలేసి వాడి జీవితంలో నిప్పులు పోశాను.
ఇప్పుడు కూడా నా నోటికొచ్చినట్టుగా మీ కుటుంబాన్ని తిట్టాను, కానీ నువ్వు మాత్రం వాడి ప్రాణాలను కాపాడి నాకు పునర్జన్మ పోసావు. నా కొడుకు ప్రాణాలని కాపాడిన నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకుంటాను. జీవితాంతం నువ్వు వాడి భార్యగా ఉంటే తప్ప వాడి జీవితం బాగుపడదు. వాడు నిన్ను కోరుకుంటున్నాడు, నిన్ను భార్యగా స్వీకరించాలనుకుంటున్నాడు. నీకు ఇష్టమైతే నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని చెప్పి రెండు చేతులు పట్టుకొని వేడుకుంటుంది దానిలక్ష్మి. ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. అప్పు సైలెంట్గా అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇక కళ్యాణ్ వీల్ చైర్లో వస్తూ కళ్యాణ్ చూసి అప్పు వెంటనే ఎమోషనల్ అయిపోయి, కవి పర్వాలేదా, అంతా బాగానే ఉన్నావా, నువ్వు మళ్ళా మామూలు స్థితికి వచ్చావు చాలు అని చెప్పి ఎమోషనల్ అయిపోతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ ఇక గట్టిగా రెండు చేతులు పట్టుకొని ఇక అప్పు అప్పు నువ్వు నాకు కావాలప్పు, నువ్వు నాకు కావాలి అని చెప్పి ఏడుస్తూ అడుగుతాడు. ఇటువైపు కళ్యాణ్ తన మనసులో ఉన్న ప్రేమ అందరి ముందు బయట పెడతాడు. I love you cup, Appu నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే నా జీవితం, నువ్వే నా జీవితాంతం ఉండాలి అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక దానలక్ష్మి అప్పు చేతిని అలాగే కళ్యాణ్ చేతిని పట్టుకొని, మీ ఇద్దరిని ఎవ్వరు విడదీయలేరు, మీ ఇద్దరి ప్రేమ నిజమైంది, అందుకే ఆ ప్రేమ గెలిచింది, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించరా కళ్యాణ్ అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతుంది. కావ్యని అలాగే ఇక కనకాన్ని, అప్పుని, స్వప్నని అందరికీ కూడా సరస వంచి క్షమాపణ అడుగుతుంది. కనకం, ఇంతకు ముందే నా నోటికొచ్చినట్టుగా చాలా మాటలు కూశాను, అవన్నీ కూడా వెనక్కి తీసుకుంటున్నాను, దయచేసి నా కొడుకుని నీ కూతురికిచ్చి పెళ్లి చేస్తావా అని చెప్పి చెయ్యి చాచి అడుగుతుంది. కనకం ఒక్కసారిగా, దానిలక్ష్మి గారు మీరు కోరి అడగాల? మీరు కోరి అడగవలసిన అవసరమే లేదు. అప్పు కళ్యాణ్ కోసమే పుట్టింది, కళ్యాణ్ అప్పు కోసమే పుట్టాడు, వాళ్ళిద్దరూ ఇక ఒక్కటైతే అంతకండా ఏముంది అని చెప్పి ఇక కనకం కూడా చాలా సంతోషపడుతూ అంటుంది. మొత్తానికైతే కళ్యాణ్ ప్రాణాన్ని కాపాడి ఇక దుగ్గిరాల కోడలుగా ఇక అవ్వబోతున్న అప్పు. సూపర్ ఎపిసోడ్ ఫ్రెండ్స్, చాలా బాగా రాను రాను చాలా మలుపులు ఉంటాయి. ఎక్కడా కూడా ఇక స్కిప్ చేయకుండా చూడనందుకు చాలా thanks. Bye, take care, thank you for watching.